డిసెంబర్ 31 నుంచి జనవరి 4వ తేదీ వరకు జరిగే CITU అఖిల భారత 18వ మహాసభలను విజయవంతం చేయాలని CITU నేతలు పసుపులేటి పెంచలయ్య తిరుపాలు పేర్కొన్నారు. మంగళవారం కావలిపట్నంలో పలుచోట్ల CITU జెండాలను ఆవిష్కరించడం జరిగింది. ఈ సందర్భంగా పసుపులేటి పెంచలయ్య తిరుపాలు మాట్లాడుతూ, విశాఖపట్నంలో డిసెంబర్ 31వ తేదీ నుంచి జనవరి 4వ తేదీ వరకు CITU అఖిల భారత 18వ మహాసభలు జరుగుతాయని పేర్కొన్నారు. ఈ సమావేశాలలో అందరూ పాల్గొనాలని పిలుపునిచ్చారు. కార్మికుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ఈ సమావేశం జరుగుతుందని ఆయన వివరించారు. ఈ కార్యక్రమంలో కృష్ణమోహన్తో పాటు CITU కార్మికులు పాల్గొనడం జరిగింది.
ఆల్ ఇండియా CITU మహాసభలు విశాఖపట్నంలో జరిగే 18వ ఆల్ ఇండియా మహాసభలు విశాఖపట్నంలో జరిగే ఆల్ ఇండియా 18వ మహాసభలు జిందాబాద్ CITU.
జయప్రదం చేయండి. జయప్రదం చేయండి.
CITU. CITU. వర్ధిల్లాలి AP Municipal Workers Union.
వర్ధిల్లాలి.
AP
CITU all India మహాసభలు విశాఖపట్నంలో ఈ నెల 31వ తేదీ నుండి జనవరి 4వ తేదీ వరకు జరుగుతాయి. ఇది కార్మికులకి ఒక పండగ లాంటిది. ఈ CITU మహాసభలు జయప్రదం కావాలని చెప్పి ప్రతి వాడ, ప్రతి పట్టణాల్లో, ప్రతి గ్రామాల్లో కూడా ఈ CITU జెండాలు మహాసభల సందర్భంగా ఆవిష్కరించడం జరుగుతూ ఉంది. CITU all India మహాసభలు జయప్రదం చేయాలని ప్రజానీకాన్ని, కార్మికులను CITU తరఫున కోరుతా ఉన్నాం. ఈ మహాసభలు ఒక గీటురాయి. ఇప్పటికీ మన ఆంధ్ర రాష్ట్రంలో ఇది మొదటిసారి జరగటం CITU all India మహాసభలు. కాబట్టి ఇది కార్మిక వర్గానికి, కార్మిక హక్కుల కొరకు, కార్మికుల సమస్యల పరిష్కారం కొరకు ఈ CITU జెండా అలుపెరగని పోరాటాలు చేస్తూ ఉంది. కేంద్రంలో ఉన్నటువంటి NDA ప్రభుత్వం, BJP ప్రభుత్వం కార్మిక చట్టాలను, 29 కార్మిక చట్టాలని కుదించి నాలుగు లేబర్ కోడ్లుగా తీసుకొచ్చింది. ఇది కార్మికులకు పని భారం, పని గంటల పెంపు, కనీస వేతనాలు ఉండవు, సమ్మె చేసే హక్కు ఉండదు. ఇవన్నీ కూడా కార్మికులకు ఇబ్బందికరమైనటువంటి చట్టాలని BJP ప్రభుత్వం తీసుకురావడం జరిగింది. రాబోయే రోజుల్లో ఈ మహాసభల్లో కార్మికుల సమస్యలపైన, కేంద్ర ప్రభుత్వ కార్మిక ప్రజా వ్యతిరేక విధానాలపైన ఒక చర్చ జరుగుద్ది. ఆ చర్చని అనుగుణంగా రాబోయే రోజుల్లో ప్రజానీకం, కార్మికుల కొరకు ఈ CITU జెండా, CITU అలుపెరగని పోరాటాలు కొనసాగిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ మహాసభలు జయప్రదం చేసేందుకు ప్రజానీకం అలాగే కార్మికులందరూ కూడా తమ తోడ్పాటును అందించి, సహాయ సహారాలు అందించి ఆ మహా 4వ తేదీ విశాఖపట్నంలో జరిగేటువంటి మహా ర్యాలీ బహిరంగ సభలో ఎక్కువ సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలా ప్రజలు, కార్మికులు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఇండియా మహాసభలు 18వ ఆల్ ఇండియా మహాసభలు విశాఖపట్నంలో జరుగుతున్నాయి. జనవరి 31వ తేదీ నుంచి 4వ తేదీ, డిసెంబర్ 31 నుంచి జనవరి 4వ తేదీ వరకు మహాసభలు జరుగుతున్నాయి. ఈ మహాసభ సిఐటి మహాసభలు, ఆల్ ఇండియా మహాసభలు విశాఖపట్నంలో జరుగుతున్నాయి కాబట్టి మనం జనమంతా అక్కడికి ఆ రోజు మనం 4వ తేదీ బహిరంగ సభకి పోవాలని, అలాగే సిఐటి మహాసభను జయప్రదం చేయాలని.